నమస్తే, welcome to filmibeat. నేను బబిత. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సినీ ప్రేక్షకులందరూ నిరాశ చెందుతున్నారనే చెప్పొచ్చు Akhanda 2 release పోస్ట్‌పోన్ అవ్వడం గురించి. అయితే దీనికి ఎందుకు పోస్ట్‌పోన్ అయింది, దీనికి సంబంధించిన కారణాలన్నీ సీనియర్ ప్రొడ్యూసర్ నట్టి కుమార్ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే. సార్, అసలు సినిమా రిలీజ్ అవుతుంది, నైట్కి ప్రీమియర్స్ పడుతున్నాయి అనే టైంలో సినిమాని పోస్ట్‌పోన్ చేశారు. అసలు దీని వెనక గల కారణాలు ఏంటంటారు?
ప్రొడ్యూసర్స్ వాళ్ళ ప్లానింగు తప్పు. దాన్ని ఒక పెద్ద హీరో డేట్స్ ఇచ్చాడు, ఒక పెద్ద హీరో సినిమా, ఒక బోయపాటి సూపర్ హ్యాట్రిక్ కాంబినేషను, మంచి హిట్ అవుతుంది. మొత్తం టోటల్గా మొత్తం అన్ని ఛానళ్ళు అవ్వచ్చు, లేకపోతే సన్సార్ టాక్ అవ్వచ్చు, బిఫోర్ హిట్ అని వచ్చిన సినిమాని అసలు ఆ సినిమా నా భూతో నా భవిష్యత్తు అనే సినిమా ఆగడం అనేది అందరూ షాక్ గురయ్యారు, ఇంక్లూడింగ్ నేను కూడా షాక్ గురయ్యా. 6 గంటలకు ఎప్పుడైతే నాకు తెలిసిందో, తెలిసిన తర్వాత నేను షాక్ అయ్యా. ఎందుకంటే నాకు థియేటర్లు ఉన్నాయి, నేను థియేటర్లో సినిమా వేసాను, నాకు మళ్ళీ టోటల్గా నా ఎగ్జిబిటర్లు అందరితో నాకు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మొత్తం అంతా ఉన్నాయి, అందరితో మాకు డిస్ట్రిబ్యూటర్తో ఉన్నాయి. సడన్గా ఎప్పుడైతే షోలు నైట్ అంటే ఓకే టైంకి అందట్లేదేమో 9:30కి అనేసి దాన్ని కూడా సర్దుకుంటూ వెళ్తే రాత్రి 12:06 మళ్ళీ ఆ సినిమా మొత్తం క్యాన్సిల్ అని. అంటే ఈ సంవత్సరం బట్టి మీరు సినిమా స్టార్ట్ చేస్తే సంవత్సరం బట్టి కళ్ళల్లో పెట్టుకొని ఒత్తిలో పెట్టుకొని ఎప్పుడు వస్తుందా మా బాలయ్యబాబు సినిమా అని చూస్తున్న అభిమానులకి, మా బాలయ్యబాబు సినిమా చూడాలి అని చెప్పి కాపలా కాసిన అభిమానులకి, లైన్ కట్టి టికెట్లు తీసుకున్న అభిమానులకి ఏమీ తెలియనట్టు మా చేతుల్లో లేదు అని చెప్పి ఒక చిన్న ఫీట్ చేయడం ఎంత దాకా కరెక్ట్? అంటే వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేసి వెయిట్ చేస్తూ పాలాభిషేకాలు చేసి దండలేసి డెకరేషన్లు చేసి పెట్టి కూర్చొని మా బాలయ్యబాబు సినిమా వస్తుంది అని కూర్చున్న వ్యక్తులకి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇదే సమాధానం కరెక్టా? మీరు ఇంత చేసే సినిమాని మీకు లాభాల్లో ఉన్న సినిమాని ఇలా చేయడం కరెక్టా అనేది నేను ప్రొడ్యూసర్స్ ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మీకు ఈ సినిమా డేట్స్ ఇచ్చేటప్పుడు ఆయన ఎంతోమంది అడిగినా కూడా మీకు డేట్స్ ఇచ్చాడు అంటే మీరు మంచోలే, నేను కాదని చెప్పట్లే, కానీ ఒక ప్లానింగ్ లేకుండా ఒక అవగాహన లేకుండా చేయడం అనేది ఎందాక కరెక్ట్ అనేది మీకు హీరోస్ ఇంటర్నేషనల్ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు తెలుసు ప్రాబ్లం ఉందని ముందుగా చూసుకోవాల్సిన బాధ్యత లేదా? పాత బాకీలు ఉంటే బాధ్యత లేదా? ఇది table profit movie, already table profit. Daaku Maharaj కంటే డబల్ రేట్లు అమ్మారు సినిమాకి. అమ్మి ఈరోజు సినిమా తీసుకొచ్చి ఆ సినిమాని ఈరోజు సినిమా ఆగడం అంటే, ప్రీమియర్ షో ఆగడం అంటే ఎంత నష్టం అది. మీకు సినిమా 22 కోట్లు నష్టం. అలాగే మీకు మామూలుగా ఇవాళ సినిమా ఆగిపోయింది సడన్గా కొట్టారు అంటే సింపుల్గా మేము ఆగిపోయింది అని అంటున్నారు తప్ప దాని వెనక ఎంత బాధ ఉంది, ఎంత కష్టం ఉంది. ఇప్పటికీ థియేటర్ల దగ్గర ఉన్నారు ఫ్యాన్స్ ఉండి మాకు సినిమా ఎప్పుడు మార్నింగ్ ఇందాక ఇప్పుడే ఫోన్లు వస్తున్నాయి, లోన్ మాట మీద వస్తున్నా, సార్ ఫస్ట్ షోకి అయిపోద్దా, సార్ సెకండ్ షోకి అయిపోద్ది, అదే అంటే అలా ఆవేశం అంతలా ఉంది. మన వాళ్ళందరినీ అది అయిపోయిన తర్వాత ఎగ్జిబ్యూటర్స్ ప్రజలు, అభిమానులు ఒక వ్యక్తి అయితే, ఎగ్జిబ్యూటర్స్ పాపం నెలబట్టి సినిమా లేక కష్టపడుతూ బాధపడుతూ, ఆ బాలయ్యబాబు సినిమా వస్తుంది, ఒక నెల రోజులు మేము అందరం బాగుంటాం, క్యాంటీన్ వాళ్ళు, అక్కడ షాపుల వాళ్ళు అందరూ హ్యాపీగా అప్పులు తెచ్చుకుంటారు. ఎందుకంటే క్యాంటీన్ కానీ అన్ని అప్పులు తెచ్చుకొని గబగబ కట్టి ఆ డబ్బు మళ్ళీ సినిమా కోసం సినిమా కట్టుకుంటారు. అలాంటి వాళ్ళు బ్యాంక్ ఇంట్రెస్ట్, మామూలు ఇంట్రెస్ట్లు అప్పులు తెచ్చి ఫైనాన్సర్లకు తెచ్చి ఈ హీరోల దగ్గర, ఇది మన ఎగ్జిబ్యూటర్లు డిస్ట్రిబ్యూటర్ కడతారు, డిస్ట్రిబ్యూటర్ ఎవరు కడతారు, ప్రొడ్యూసర్ కడతారు, ప్రొడ్యూసర్ ఫైనాన్సర్ కడతారు. ఈ డబ్బు అంతా దాదాపు 100 కోట్ల నుంచి 137 కోట్ల రూపాయలు వచ్చింది. ఆ డబ్బుకి ఆందోళన ఉన్నారు జనాలు. ఎగ్జిబ్యూటర్లు ఏం చేస్తున్నారు, సార్ మా డబ్బు ఏమవుతుంది? ఎందుకంటే ఇప్పుడు దాకా కన్వీనియంట్ జరగదు, ఇప్పుడు దాకా జరగలేదు ఇలాగా, ఇప్పుడు దాకా ఇంత పెద్ద సినిమా ఆగడం అనేది జరగలేదు. ఒకప్పుడు 2000 ముందు కొన్ని జరిగి ఏదో ఒకటి రెండు జరిగాయి. అది జరిగింది కూడా ఒక రోజులో నైట్ అంతా కూర్చుంటే సాయంత్రంకో ఫస్ట్ షోకో ఇప్పుడు షార్ట్ అవుట్ అయ్యేది. సడన్గా మళ్ళా డేట్ మేము ప్రకటిస్తూ ఉంటే షాక్లోకి వెళ్ళిపోయారు అందరూ. అసలు ఏంటిది, ఏమవుతుంది ఏంటని ఎగ్జిబ్యూటర్లు అందరూ ఏంటి సార్ మా డబ్బు ఉంటుందా, మా డబ్బు పోతుందా, మా డబ్బు ఏంటి సార్ అంటే 2000 మంది భవిష్యత్తు, థియేటర్ల భవిష్యత్తు మీద ఉంది. ఈరోజు 2000 థియేటర్ల షోలు పడలేదు, ఎక్కడ సినిమా లేక ఆల్టర్నేటివ్ సినిమా లేదు, లేక సినిమా షోలు పడలేదు. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.